Hi guys, welcome back to our channel. Superstar Rajinikanth ను ఒక భిక్షగాడిగా భావించి ఆయనకు పది రూపాయలు భిక్ష వేసిన ఒక మహిళకు సంబంధించిన ఆసక్తికర సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ప్రముఖ వైద్యురాలు గాయత్రి శ్రీకాంత్ గారు rajinikanth పై రాసిన పుస్తకంలో ఈ విషయం వెలుగు చూసింది. rajinikanth గారు గొప్ప హీరోగా పేరు తెచ్చుకున్న తర్వాత బెంగళూరులోని ఒక ప్రసిద్ధ ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్లారట. దర్శనం తర్వాత ఆయన ఆ గుడిలో ఓ స్తంభం వద్ద కూర్చున్నారు. రజనీ తన సాధారణ గెటప్ లో పంచె, చెరిగిన జుట్టు, మాసిన గడ్డంతో అక్కడ కూర్చున్నారు. అక్కడ రజనీని చూసిన ఒక గుజరాతీ మహిళ ఆయనను భిక్షగాడు అనుకొని రజనీ దగ్గరకు వెళ్లి పది రూపాయలు దానం చేసింది. ఈ ఘటనకు రజనీ ఏం మాట్లాడకుండా ఆమెను చూసి చిరునవ్వు నవ్వి మౌనంగా ఉండిపోయారట. అది చూసిన కొంతమంది పరిగెత్తుకొని వచ్చి ఆయనను ఎవరనుకుంటున్నావు అంటూ ఆ గుజరాతీ మహిళను తిట్టడం మొదలు పెట్టారట. దాంతో బెదిరిపోయిన ఆ గుజరాతీ మహిళ రజనీని పట్టుకొని క్షమించమని ఏడ్చిందట. దానికి రజనీ ఆమెను ఓదారుస్తూ ఇది దేవుడు తనకు ప్రసాదించిన అసలు రూపమని చెబుతూ తాను సూపర్ స్టార్ ను కాను, కేవలం సామాన్యుడినే అని ఆ దేవుడు ఆమె చేత చెప్పించాడని ఆమెను ఓదార్చారు. ఆమె ఇచ్చిన పది రూపాయలకు తోడుగా మరో పది లక్షల రూపాయలను కలిపి ఒక అనాథ శరణాలయానికి ఇచ్చారట మన సూపర్ స్టార్. నిజంగా hats off to Rajini sir.